హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. శ్రీ దివ్య ప్రైవేట్ లిమిటెడ్లోకి ఈరోజు మనం డిఫరెంట్ శారీ కలెక్షన్స్ని చూడడానికి వెళ్తున్నామండి. వీరి దగ్గర ఓన్లీ శారీసే కాదు, మనకి dress materials, tops, leggings, top and sets అండి కంప్లీట్గా. అలాగే నైటీస్ కానివ్వండి, అలాగే మనకి బ్లౌజ్ పీసెస్కి సంబంధించి 160, 150 నుంచి డైలీ వేర్ కాన్సెప్ట్ మనకి స్టార్ట్ అయ్యి కంప్లీట్ హెవీ పట్టు వర్క్ అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్ క్లాతింగ్ అనేది మనకి వీరి దగ్గర అవైలబుల్. అలాగే అడ్రస్ వచ్చేసి మనకి ఇది మదీనా, చార్మినార్ మదీనా లొకేటెడ్ అండి, ఘాన్సీ బజార్. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. హోల్సేల్ డీల్ అండి, సింగిల్ అయితే అవైలబుల్గా ఉండదు, రీటైల్ కాన్సెప్ట్ కాదు ఇది. ఎవరైనా బిజినెస్ చేస్తున్న షాప్స్ ఉన్నా కానీ ఒకసారి తప్పకుండా మీరు విజిట్ అవ్వాల్సినటువంటి స్టోరు. ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు హ్యాపీగా దొరికిపోతాయండి. కంప్లీట్ 4 ఫ్లోర్స్ అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది. ఫ్లోర్కి ఒక సెక్షన్ కాడికి మనం హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. డైరెక్ట్గా వెళ్ళి విజిట్ అయ్యి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూపించేస్తాను, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం వీడియోలోకి. చలో ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to Shri Divya Sarees అండి. మనం వచ్చేసి ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. శ్రీ దివ్య శారీస్లో మనం థర్డ్ ఫ్లోర్ సెక్షన్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి కలెక్షన్ చాలా బాగున్నాయండి. మనకి కాటన్ ఐటమ్స్ ఉన్నాయి, బనాటి cotton, Venkatagiri cotton, Meena cotton, summer cotton, mulmul cotton, ఇంకా క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కొన్ని క్యాట్లాగ్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి పార్టీ వేర్. ఈరోజు వచ్చేసి మనం ఆ కలెక్షన్ చూసుకుందాం.
ఓకే, సో లాస్ట్ టైం మనం పట్టు మీద ఇచ్చాం మ్యామ్ సారీస్ కదా.
పట్టు ఇప్పుడు వచ్చేసి fancy georgettes అలాంటి మంచి పార్టీ Wears ఉన్నాయి.
సో ఈరోజు మనం కంప్లీట్ fancy catalogue items, georgettes. ఓకే, ఈ ఫ్లోర్లో మనకి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్?
ఇక్కడ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో దీంట్లో 500 నుంచి వచ్చేసి మనకి 3000 వరకు ఉంటుంటాయండి ఇక్కడ.
ఓకే, అసలు మామూలుగా మన స్టోర్లో ఏ రేంజ్ నుంచి అవైలబుల్గా ఉంటాయి?
3000 150 నుంచి స్టార్ట్ అండి.
ఓకే,
150 నుంచి ఉన్నాయి మన దగ్గర షిఫాన్ క్యాట్లాగ్ శారీస్ అలాంటివి.
అండ్ ఏమేమి దొరుకుతాయని ఒక్కసారి?
ఇక్కడ వచ్చేసి మన దగ్గర షిఫాన్ శారీస్ ఉన్నాయి, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్, పట్టు ఐటమ్స్, HOSIERY ఐటమ్ కూడా ఉన్నాయి. Blouse pieces, cotton varieties, catalogues varieties కూడా ఉన్నాయి అవైలబుల్గా. అన్ని కూడా దొరికేస్తాయి ఇక్కడ.
Kurties, tops అన్ని complete shopping చేసేయచ్చు.
Tops, leggings, nighties, leggings, tops అలాంటివి కూడా అన్ని అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, సో ఫైనల్గా మనకి ఏం చూపెట్టబోతున్నారు మనకి ఈ సెక్షన్ నుంచి?
మంచి సెక్షన్లో మనకి జార్జెట్ పార్టీ వేర్ శారీస్ ఉన్నాయండి, మంచి మంచివి, అవి చూసుకుందాం. ఆ కలెక్షన్లో ఈరోజు డిఫరెంట్గా మోడల్స్ వచ్చాయి కొన్ని చూసుకుందాము.
ఓకే,
మంచి జార్జెట్లో వర్క్ శారీ చూస్తున్నాం. మంచి మంచి పార్టీ వేర్ శారీ ఇది.
లైట్ వెయిట్లోనే హెవీ వర్క్ వచ్చేసింది.
లైట్ వెయిట్లోనే మంచి హెవీ వర్క్ అండి, చాలా బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ మనకి మంచి వర్క్ వచ్చేసింది శారీలో. జార్జెట్లో బార్డర్ కూడా మనకు మొత్తం వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చేసింది, బార్డర్ వర్క్ కూడా దీంట్లో చాలా హైలైట్గా ఉంది.
ఓకే ఓకే,
చాలా డిఫరెంట్, తక్కువ ప్రైస్లో మనకి డిఫరెంట్గా ఉంది శారీ మొత్తం. ఇలా వచ్చేసి శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఇది చాలా అదిరిపోయిందండి.
కలర్ కాంబినేషన్స్ అదిరిపోయినాయి.
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
శారీ హెవీ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చేసిందండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడొచ్చేసి ఇలాంటి కలర్స్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 25 నుంచి మనకి దీంట్లో 25 నుంచి 2800 వరకు ఉంటుంది మనకి ప్రైస్ శారీది.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి 5 పీసెస్ కూడా తీసుకోవాలండి.
ఓకే,
చాలా అదిరింది శారీ, హైలైట్గా ఉంది.
సెట్ టు సెట్ కాకపోయినా పీసెస్ అని తీసుకోవచ్చు.
5 pieces.
Ma'am only set to set deal మాత్రమే.
ఇది వచ్చేసి మనకి సెట్ టు సెట్ తీసుకోవాలండి. 5 కలర్ చార్ట్ 5 తీసేసుకోవాలి. ఇది వచ్చేసి కూడా మనకు మంచిగా లైట్ వెయిట్ శారీ అండి. రోజ్ ఫ్లవర్ శారీ అని ఇప్పుడు బాగా నడుస్తుంది. బ్లౌజ్ది శారీ వచ్చేసి మనకు మొత్తం ప్లెయిన్ వచ్చేసిందండి శారీ.
చెక్స్ లానే.
చెక్స్ లాగా మంచి ప్లెయిన్ కాంబినేషన్గా మంచిగా వచ్చేసింది శారీ ఆల్మోస్ట్గా.
Okay.
మనకు వచ్చేసి బ్లౌజ్ వర్క్ కూడా మంచి కాంబినేషన్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకు మంచి వర్క్ వచ్చేసింది సీక్వెన్స్ వర్క్తో. ఇది వచ్చేసి బెల్ట్ అండి, బెల్ట్ కూడా వచ్చేసింది.
Hip belt, hip belt వచ్చింది. ఓకే.
దీంట్లో వచ్చేసి కూడా మంచి కాంబినేషన్స్, లైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. డిఫరెంట్గా ఉన్నాయండి ఇది కూడా. దీంట్లో ఇంకా మనకి ఇప్పుడు క్రీమ్ కూడా చాలా ట్రెండ్ అండి, క్రీమ్ కూడా బాగా నడుస్తుంది దీంట్లో.
సో ఇది కంప్లీట్గా సెట్ టు సెట్ డీల్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది.
సెట్ to సెట్టే అండి ఇది. ఇది వచ్చేసి కూడా మనకి 500 నుంచి 550 వరకు ఉంటుంది దీంట్లో కూడా.
ఓకే, ఓన్లీ హోల్సేల్ డీలే కదా మ్యామ్, ఇక్కడ మనకి రీటైల్ ఉండదు కదా?
నేను ఓన్లీ హోల్సేల్ నో అండి, రీటైల్ వాళ్ళకి మాత్రము కాదండి, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి. ఎవరికి షాప్ మనకి చిన్న చిన్న ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకి మంచిగా తక్కువ ప్రైస్లో డిఫరెంట్గా మనకి చాలా దొరికేస్తాయి.
ఎంత బిల్ మినిమం చేయాల్సి ఉంటుంది మ్యామ్?
మినిమం బిల్ మన దగ్గర 10,000 అండి.
10,000.
10,000
అంటే స్టోర్కి వచ్చినా ఆన్లైన్ అయినా సేమ్ బిల్లింగ్ ఉంటుందా?
సేమ్ బిల్లింగ్ ఉంటుందండి.
Okay
ఇది వచ్చేసి మనం ఈ శారీ మనం స్లబ్ సిల్క్ అండి. శారీస్ చాలా ట్రెండ్ అండి, చాలా హైలైట్గా ఉంది. మంచిగా floral design వచ్చేసింది.
okay
కాంబినేషన్ వచ్చేసి లైట్ కాంబినేషన్లో ఉంది.
okay.
Cloth కూడా చాలా బాగుంది. చిన్నగా మనకి ఇక్కడ జెరీతో బార్డర్ వచ్చేసింది.
Floral combination వచ్చింది.
టూ సైడ్ కూడా చిన్నగా మనకి బార్డర్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మంచిగా పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉందండి ఇది. పళ్ళు కాంబినేషన్ వచ్చి మొత్తం టిష్యూ పళ్ళు. ఇది వచ్చేసి శారీ కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్.
వేసుకోండి మ్యామ్ ఒకసారి చూద్దాము ఎలా వచ్చింది.
శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా వచ్చేసిందండి శారీ. పళ్ళు కాంబినేషన్ ఇది మంచిగా టిష్యూ పళ్ళు వచ్చేసింది.
ఫ్యాన్సీగా బాగుంది.
బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా అదిరిందండి ఇది. దీంట్లో కలర్స్ చూసుకుందాం ఒకసారి. మంచిగా పెస్టల్ కలర్స్ అండి, లైట్ కాంబినేషన్ కలర్స్ మనకి దీంట్లో. కలర్స్ మాత్రం చాలా హైలైట్గా ఉన్నాయి.
అన్నీ ఇంగ్లీష్ కలర్స్ మ్యామ్ కదా, బాగుంది.
ఇంగ్లీష్ కలర్స్ అండి అన్నీ. ఇది వచ్చేసి మనకి 17 నుంచి 19 వరకు ఉంటుందండి దీని ప్రైస్, కాస్ట్ వచ్చేసి.
కాస్ట్ వచ్చేసి ఇది కూడా న్యూ డిజైన్ మ్యామ్ కదా,
ఇది కూడా న్యూ డిజైన్ అండి. మనకి దీంట్లో 4 పీసెస్ వచ్చేసి 4 తీసుకోవచ్చు దీంట్లో.
slub silk sarees,
slub silk saris నెట్లో మనకి చాలా డిఫరెంట్గా ఉంది శారీ. డిఫరెంట్గా ఉందండి sari combination.
party wear concept ma'am కదా.
Party wear అండి మొత్తం ఇది. ఇది వచ్చేసి శారీ మొత్తం మనకి ఇలా వచ్చేసిందండి. మంచిగా కట్ వర్క్ మంచిగా వర్క్ వచ్చేసింది మొత్తం మనకి దీంట్లో. కింద కూడా మనకు మంచిగా డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చింది. కట్ వర్క్ టైప్లో వచ్చేసింది శారీ బార్డర్ మొత్తం ఇది. కాంబినేషన్ కలర్ మాత్రం చాలా అదిరిందండి ఇది.
ఓకే, ఇవి కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చినట్టున్నాయి మ్యామ్ ఇది.
ఇది కూడా మొత్తం ఇంగ్లీష్ కలర్సే అండి. మనకి బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చేసింది దీంట్లో, హ్యాండ్స్కి వర్క్, బ్లౌజ్ కూడా. దీంట్లో వచ్చేసి కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయండి. ఇవి అయితే చాలా హైలైట్గా ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 15 నుంచి 18 వరకు పడుతుందండి దీని ప్రైస్, Wholesale price.
ఓకే. Wholesale price ma'am ఇది.
మనకు వచ్చేసి దీంట్లో 6 కలర్స్ 6 కూడా తీసుకోవచ్చు దీంట్లో,
సెట్ టు సెట్ ఇది.
సెట్ టు సెట్ అండి ఇది. ఇది వచ్చేసి మనం మంచి భాగల్పూరి ఫ్యాన్సీ చూస్తున్నామండి. ఇది మనకు సింథటిక్లోనే భాగల్పూరి ఫ్యాన్సీ శారీ. శారీ మాత్రం ఆల్ ఓవర్ మనకు మంచిగా థ్రెడ్ వర్క్తో వచ్చేసింది కాంబినేషన్. శారీ పల్లో, ఇది వచ్చేసి పల్లో అండి మనకి. ఇది మంచిగా పోచంపల్లి కాంబినేషన్ పల్లో వచ్చేసింది. చాలా హైలైట్గా ఉందండి మొత్తం శారీ డిజైన్ కూడా చాలా అదిరింది ఇది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కాంట్రాస్ట్ ఇలా వచ్చేసింది బ్లౌజ్.
ఓకే.
దీంట్లో వచ్చేసి కలర్స్ చూద్దామండి ఒకసారి. మొత్తం మనం చూసేది మొత్తం ఈ స్టోర్ వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్ డిజైనర్ శారీస్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఇవి అన్ని డిజైన్కి ఒక పీస్ అండి. ఇది డిజైన్స్ అన్ని వేరువేరుగా వచ్చేస్తున్నాయి మనకి దీంట్లో. మంచి క్రీమ్ కలర్ పైన అన్ని డిజైన్స్ వచ్చేసి అన్ని మారుతున్నాయి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి ఇది మనకి 17 నుంచి 1900 వరకు ఉందండి. మంచిగా ప్యూర్ అండి, చాలా హైలైట్గా ఉంది క్లాత్ కూడా. దీంట్లో కూడా మనకి 4 పీసెస్ అలాంటివి కూడా అవైలబుల్గా తీసుకోవచ్చు దీంట్లో. ఇది శారీ వచ్చేసి మనకి మంచిగా షిఫాన్ శారీ అండి. ఇది మంచిగా షిఫాన్లో మనకు వచ్చేసి మొత్తం మంచిగా ఫ్లోరల్ మంచిగా చాలా హైలైట్గా ఉంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసింది జార్జెట్లో.
కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది. మనకి చిన్నగా సిల్వర్గా మంచిగా బార్డర్ కూడా వచ్చేసింది ఇక్కడ. ఇది వచ్చేసి మంచిగా వర్క్ వచ్చేసింది దీనికి, స్టోన్ వర్క్,
ఇప్పుడు బాగా రన్నింగ్ మ్యామ్ ఇది కదా.
రన్నింగ్ ఐటమ్ అండి చాలా ఇది. దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా రెడీమేడ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి రెడ్ కాంబినేషన్లో రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది మనకి.
ఓకే.
దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్, ఇది వచ్చేసి రెడ్, నేవీ బ్లూ, ఇది వచ్చేసి గ్రీన్.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ ఉంటాయండి, 5 తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 18 నుంచి 2000 వరకు పడుతుంది. ఇది చాలా హైలైట్గా ఉంది, మంచి పార్టీ వేర్, లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా.
జార్జెట్ ఉందా మ్యామ్? షిమ్మర్ ఉంది.
షిమ్మర్ అండి ఇది.
షిమ్మర్.
ఇది వచ్చేసి షిమ్మర్ శారీ.
Present fancy.
ఇది వచ్చేసి మనం షిమ్మర్ శారీ చూస్తున్నామండి. ఇప్పుడు షిమ్మర్ వచ్చేసి మనం చాలా రకాల షిమ్మర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడు షిమ్మర్లో. ఇది కూడా మనకు మంచి లావెండర్ కలర్ అండి. ఇది చాలా హైలైట్గా ఉంది. మంచిగా ఇక్కడ మొత్తం మనకి కుందన్ వర్క్స్ కూడా వచ్చేసాయి శారీలో. శారీ మాత్రం చాలా హైలైట్గా ఉంది. పళ్ళు కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉందండి. మొత్తం కట్ వర్క్ వచ్చేసింది శారీలో. షిమ్మర్ వచ్చేసి డిఫరెంట్ మోడల్ ఇది షిమ్మర్లో. దీంట్లో ఇంకా వచ్చేసి మన దగ్గర షిమ్మర్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చాలా అదిరిందండి. కలర్స్ మాత్రం చాలా హైలైట్గా ఉన్నాయి.
బాగుంది కలర్.
డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ఏదైనా ఇట్లా చూడంగానే మనకి తీసుకున్నట్టు అట్రాక్ట్గా ఉన్నాయి శారీస్ అన్నీ. అసలుకి చూస్తేనే ఎన్నో తీసుకోవాలన్నట్టు ఉందండి శారీస్, అంత చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 22 నుంచి 25 పడుతుందండి ఈ శారీ ప్రైస్. ఇది వచ్చేసి మనకి 5 ఉంటాయి, 5 కూడా తీసుకోవాలి. ఇది మనము మంచిగా ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. చైనా సిల్క్ అండి శారీ. ఇది చైనా సిల్క్ అండి శారీ. మొత్తం స్టోన్ తోటే వచ్చేసింది. కట్ వర్క్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అంటే మంచిగా కట్ వర్క్ తోటే ఉంది శారీ. ఆల్మోస్ట్గా చాలా బాగుందండి శారీ కూడా. మనకు మొత్తం స్టోన్ వర్కే వచ్చేసింది. ఇంకా వచ్చేసి మనకు మొత్తం కట్ వర్క్ కూడా వచ్చేసింది శారీకి. శారీ వచ్చేసి మంచి ప్లెయిన్ అండి. ఇప్పుడు ప్లెయిన్ మాత్రం చాలా ట్రెండింగ్గా నడుస్తుంది శారీ. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా చూడండి, అసలుకి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి మనకి. ఇది వచ్చేసి మనకి 800 నుంచి 1000 రూపీసే పడుతుంది శారీ ప్రైస్. ఓకే, దీంట్లో వచ్చేసి మనకి 4 ఉన్నాయండి, 4 తీసుకోవచ్చు. చూసేది నెక్స్ట్ కూడా మంచిగా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది కూడా మనకి మంచిగా పార్టీ వేర్ ఫ్యాన్సీ ఐటమ్. చాలా స్మూత్గా ఉంది శారీ కూడా. శారీ వచ్చేసి మనకు మంచిగా చెక్స్తో వచ్చేసింది. లైట్ కలర్ కాంబినేషన్, చిన్నగా మనకి జరీతో బాక్సెస్ కూడా ఉన్నాయి శారీలో. బార్డర్ వచ్చేసి మంచిగా మెరూన్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసిందండి శారీకి. ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు కూడా మంచిగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్. ఇప్పుడు వచ్చేసి మనకి చాలా ట్రెండింగ్ అండి. అందరూ మనకి ఇది రెడీమేడ్ బ్లౌజెస్ మాత్రం చాలా హైలైట్గా నడుస్తున్నాయి ఇప్పుడు అన్నిట్లో. ఇలాంటివి వచ్చేసి నేను కొన్ని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి కలెక్షన్స్ కూడా రెడీమేడ్ బ్లౌజ్లో చాలా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ వరకు ఉన్నాయి మనకి దీంట్లో. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయండి కలర్స్ కూడా.
ఓకే. ఇప్పుడు ఈ బార్డర్స్ కూడా బాగా ట్రెండింగ్ మ్యామ్.
కలర్స్ వచ్చేసి బార్డర్ కూడా చాలా ట్రెండింగ్. వర్క్ బ్లౌజ్లు మాత్రం షిమ్మర్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో అన్ని క్లాత్లో కూడా షిఫాన్లో జార్జెట్లో కూడా మనకి వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు మొత్తం నడిచేది చాలా ట్రెండింగ్ అంటే వర్క్ బ్లౌజ్ పైనే ఉందండి.
ఓకే.
చాలా హైలైట్గా మీకు చూడండి అసలుకి ఎంత బాగుందని అంత బాగుందండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలో ఉంది. మనకి ఇది వచ్చేసి మనకి 13 నుంచి మనకి 15 వరకు పడుతుంది ఈ శారీ ప్రైస్.
1300 నుంచి 1500.
15 వరకు పడుతుంది ఓన్లీ మనకి అమ్ముకునే వాళ్ళకే అండి. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అండి. 5 కలర్స్ ఉన్నాయి, 5 కూడా తీసుకోవచ్చు దీంట్లో. షిమ్మర్లో జార్జెట్ చూస్తున్నామండి శారీ. శారీ మాత్రం మనం బ్లౌజ్ వర్క్లో కూడా చాలా చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. అసలుకి చూస్తే ఒక్కో శారీ తీసుకోవాలనేలాగా ఉన్నాయండి శారీస్ మాత్రం, అంత హైలైట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంచి కాంబినేషన్ అండి శారీ. శారీ చూడండి అసలుకి ఎంత హైలైట్గా ఉంది. మంచి మనకి గోల్డ్ వచ్చేసి మొత్తం మనకి గోల్డ్ మనకి కట్ బార్డర్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అంటే మంచి కట్ బార్డర్లో చాలా హైలైట్గా ఉంది శారీ. చిన్నగా స్టోన్ వర్క్ వచ్చేసింది. శారీ మాత్రం లైట్ వెయిట్గా ఉందండి. ఇది మనకి శారీ మొత్తం ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. బ్లౌజ్ మనకి మంచిగా హెవీ వర్క్లో వచ్చేసింది.
Okay.
మంచిగా సీక్వెన్స్ వర్క్, హెవీ వర్క్లో బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా చూడండి ఒకసారి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో. ఇది కూడా మనకి చాలా తక్కువ డిఫరెంట్గా ఉంది శారీ కూడా, లైట్ వెయిట్గా ఉంది.
Okay.
సో ఇవన్నీ మనకి లేటెస్ట్ మ్యామ్ కదా?
ఇవన్నీ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. జస్ట్ మనకి నైట్ వచ్చాయి, ఇప్పుడే మనం చూపిస్తున్నాము.
ఓకే.
న్యూ కలెక్షన్స్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి 15 నుంచి 18 వరకు పడుతుందండి ఈ శారీ.
ఓకే.
15 నుంచి 18 వరకు. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి. మీకు ఏదైనా ఓకే అయింది మాత్రం మీరు కింద స్క్రీన్ షాట్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
చాలా బాగుంది.
మినిమం వచ్చేసి 10,000 బిల్ అండి. ఇవి వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్.
కంప్లీట్ హోల్సేల్కి
మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి, HOSIERY ఐటమ్స్, Nighties, టాప్స్ అవైలబుల్గా అన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చండి. అన్నీ తీసుకుంటే ఎలానే మనకి 10,000 అయిపోద్దండి.
ఎటైనా అయిపోతుంది.
డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ అన్నీ. వచ్చేసి కూడా మనం ఇది కూడా మనం ప్లెయిన్ శారీ చూస్తున్నాం. లైట్ వెయిట్లో ఆర్గంజా ఫ్యాన్సీ శారీ. మంచిగా ఆర్గంజాకి మనకి స్మూత్గా చాలా హైలైట్గా ఉందండి శారీ. మంచిగా ఇది కూడా మనకి అన్ని శారీస్ కూడా మంచి మంచిగా ఉన్నాయండి. దీంట్లో కట్ వర్క్ అలాంటి స్టైల్లోనే మనం ఈరోజు చూసే కలెక్షన్ అన్నీ.
ఓకే.
చూడండి శారీ ఎంత హైలైట్గా ఉంది. మంచిగా బ్లూ కాంబినేషన్ పైపింగ్ బార్డర్ అండి మనకి కట్ వర్క్లో. పళ్ళు వచ్చేసి కూడా మనకి మంచి డోరీస్ కూడా వచ్చేసాయి పళ్ళుకి. శారీ వచ్చేసి మనకి మొత్తం నిలువుగా మనకి జెరీ లైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో శారీకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఒకసారి, మంచిగా హెవీగా మంచిగా వర్క్ అండి, ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చేసింది బ్లౌజ్. మంచి చాలా బాగుందండి బ్లౌజ్ కాంబినేషన్ కూడా.
చాలా బాగుంది.
అసలుకి మనం ఈరోజు అన్ని చూసే స్టోర్స్ మొత్తం మనకి బ్లౌజ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చూసుకున్నాం ఈరోజు. దీంట్లో వచ్చేసి మనకి ఇదొక కలర్ అండి, వచ్చేసి ఇదొక కలర్, ఇదొక కలర్ అండి. దీంట్లో వచ్చేసి మనకి మంచిగా 4 కలర్స్ ఉన్నాయండి. లైట్ కాంబినేషన్ ఇప్పుడు నడిచే ట్రెండ్ ఐటమ్ మనకి అన్ని మంచిగా లైట్ కాంబినేషన్స్ చాలా నడుస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి 26 నుంచి 28 వరకు ఉంటుందండి ఈ శారీ ప్రైస్. మనకి బోటిక్ స్టైల్ అలాంటి వాళ్ళకి కూడా మంచిగా అవైలబుల్గా మంచిగా దీంట్లో షాపింగ్ చేసుకోవచ్చు మనం. అలాంటి మంచిగా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మనకి క్రెడిట్ అలాంటి వాళ్ళకి కూడా మనకి మేము కూడా వాళ్ళకి కూడా సపోర్ట్ అండి ఫుల్గా. క్రెడిట్ కావాల్సిన వాళ్ళకి కూడా మనకి మంచిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మేము దాన్ని కూడా.
సో ఇక్కడ
ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫోర్త్ ఫ్లోర్లో మనకి షిఫాన్స్, జార్జెట్స్ అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా చాలా అదిరిపోయాయండి, చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 160 అండి శారీ ప్రైస్. మనకి 160 అండి శారీ ప్రైస్. దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి 8 పీసెస్ క్యాటలాగ్ ఉంటుంది, 8 తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకి అన్ని కూడా చాలా మంచి మంచిగా డిజైన్స్, వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కూడా మనకి మంచిగా షిమ్మర్ వచ్చేసింది, మంచి కడ్డీ బార్డర్ అండి. ఇది బ్రాసోలో మంచి కడ్డీ డిజైన్ ఉంది, మంచిగా లీవ్స్ ఫ్లవర్స్గా ఉన్నాయి.
ఓకే. సో ఇక్కడంతా కూడా సెట్ టు సెట్ design
ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి సట్టు సట్టు ఉంటుందండి. ఇది 160 నుంచి స్టార్ట్ ఉంటాయి.
160 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకా కొన్ని వెరైటీస్ ఇక్కడ కూడా చూసుకుందామండి.
ఓకే. ఇవన్నీ కూడా ఇట్లా మనకి హోల్సేల్ కాబట్టి స్టాక్ అంతా అట్లానే ఉంటుంది.
ఇక్కడ హోల్సేల్లో కాబట్టి చూ శారీ అండి ఇది, జిమ్మి చూ శారీ. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. మంచిగా లైట్ డార్క్ దీంట్లో కలర్ చార్ట్ కూడా దీంట్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్స్ మొత్తం బ్లౌజ్ వర్క్ వచ్చేసి Designer blouse.
Designer blouse.
దీంట్లో కూడా మనకి 5 కలర్స్ ఉంటాయండి, 5 తీసుకోవచ్చు దాంట్లో. ఇంకొచ్చేసి ఇక్కడ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇది కూడా మనకి మంచిగా షిఫాన్ ఐటమ్ అండి. ఇది షిఫాన్ అండి. ఐటమ్ వచ్చేసి మనకి మంచిగా షిఫాన్లో సైటింగ్ బార్డర్ వచ్చేసింది, మంచిగా లైట్ వెయిట్గా ఉంది.
ఇది మొత్తం క్యాటలాగ్ సెక్షన్ అన్నా?
ఇది వచ్చేసి మొత్తం క్యాట్లాగ్ సెక్షన్ అండి. క్యాట్లాగ్ చూడండి, మొత్తం మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా దొరికేస్తాయి. ఒకసారి మనం షాప్కి విజిట్ అవుతే అన్ని కూడా కలెక్షన్ చూసుకోవచ్చు ఇక్కడ.
ఓకే. ఇది ఫోర్త్ ఫ్లోర్.
ఇది వచ్చేసి మనకి 4th floor అండి. చాలా బాగున్నాయండి ఇక్కడ శారీస్ కూడా. ఇట్లా ఉంటాయండి శారీస్ మన దగ్గర.
ఓకే. సో ఇట్లా కంప్లీట్గా బ్యాగ్ తీసుకోవాలి కదమ్మా?
కంప్లీట్గా బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. మనకి ప్రైజెస్ కూడా చాలా తక్కువలో దొరికేసింది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనం మొత్తం జార్జెట్ చూస్తున్నామండి. జార్జెట్లో మంచిగా సీక్వెన్స్ కూడా దీంట్లో చిన్నగా మనకి సిమ్మర్ లైన్స్ కూడా వచ్చేసింది.
బాగుంది. ఓకే.
ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో ఇది క్యాట్లాగ్. ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా అండి. 8 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది, 8 తీసుకోవచ్చు దీంట్లో. డిజైన్ కాంబినేషన్ డిజైన్ హైలైట్గా ఉంది షిఫాన్లో.
షిఫాన్
దీంట్లో కూడా మనకు చాలా డిఫరెంట్గా ప్రింట్ వచ్చేసింది షిఫాన్లో. దీంట్లో కూడా కలర్స్ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి ఇవి కూడా. మనకు 4th ఫ్లోర్లో వచ్చేసామండి. డిఫరెంట్ డిఫరెంట్ రకాలు దొరికేస్తాయండి మనకు. మంచి మంచి క్యాట్లాగ్ డిజైన్స్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ మాత్రం మీరు బయట కూడా దొరకదండి, అంత తక్కువలో మన దగ్గర డిఫరెంట్గా తక్కువలో చాలా మంచి వెరైటీస్ దొరికేస్తాయి ఇక్కడ. చూస్తున్నాం డోలాలో మనకి మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయండి. డోలాలో కూడా వెరైటీస్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఇక్కడ వచ్చేసి మనకి మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది. మొత్తం ఇక్కడ వచ్చేసి మనకి ప్రింట్ కూడా వచ్చేసిందండి దీంట్లో. ఇంకా కొన్ని కలెక్షన్ ఉంటాయండి. మంచిగా జిగ్జాగ్ డిజైన్ వచ్చేసింది. చిన్నగా మనకి లైస్ బార్డర్ కూడా ఉందండి దీంట్లో. చాలా హైలైట్గా ఉంది ఈ కలెక్షన్ కూడా మనకి. దీంట్లో ఇలా చూసే వరకు మనకి చాలా చాలా రకాలు కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. మనకి మంచిగా క్యాట్లాగ్ పీస్ అండి ఇది. చాలా హైలైట్గా ఉంది. మంచిగా జార్జెట్ రన్నింగ్ కలర్.
రన్నింగ్ కలర్ కూడా.
ఇది వచ్చేసి మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ కూడా మనకి సైటింగ్ బార్డర్ వచ్చేసింది. ఇప్పుడు నడిచే ట్రెండ్ ఐటమ్ అండి ఇది కూడా మనకి దాంట్లో. ఓకే, క్వాలిటీ మొత్తం ఇది వచ్చేసి ఇలా ఉంటుంది.
క్వాంటిటీ మొత్తం ఇట్లా ఉంటుంది కదా క్వాంటిటీ మీ వెనకాల ఉన్న శారీ క్వాంటిటీ అయితే మనకి అట్లా ఉంటుంది ఇస్తారు.
ఇది వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్గా ఇలాంటివి చాలా ఇప్పుడు ట్రెండింగ్ అండి. మంచిగా బల్క్ బల్క్ తీసుకోవచ్చు. మనకి బెల్ టు బెల్ కూడా అలాంటివి కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే. స్టోన్ వర్క్లో ఇది.
స్టోన్ వర్క్ ఇప్పుడు మనం వచ్చేసి మంచిగా చెమ్కి వర్క్ వచ్చేసింది, స్టోన్ వర్క్ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి కుచ్చులు కూడా ఉన్నాయండి. ఇవన్నీ మనం చూసేటివన్నీ మనకి మంచిగా సట్ వైజ్గా కలర్ఫుల్గా దొరికిస్తాయి ఇక్కడ. ఏవి తీసుకున్నా మినిమం 10,000 బిల్ అండి. అన్ని కలెక్షన్స్ కూడా మనకి చాలా బాగా ఇక్కడ తీసుకోవచ్చు మనం ఇక్కడ. ఈ రోజు వచ్చేసి మనం ఈ స్టోర్లో అన్ని మంచిగా పార్టీ వేర్ శారీస్ చూసుకున్నామండి. ఒకసారి షాప్కి విజిట్ అవుతే కూడా అన్ని చూసుకోవచ్చు మనం. బాయ్ అండి, వేరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.